కొడవలూరు మండలం రేగడిచిలక గ్రామం ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీ వాసులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో వాళ్ళు మాట్లాడుతూ గత 27 సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వం గిరిజనులకు కుటుంబానికి అర ఎకరా చొప్పున మొత్తం 10 ఎకరాలు కేటాయించడం జరిగిందని, అప్పటి నుంచి నీరు వసతి సరిగా లేకపోయినా మెట్టపైరు వేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నామని, కానీ దాదాపు నెల రోజుల నుంచి మా గ్రామంలో కొంతమంది వ్యక్తులు మా పొలం చుట్టూ వేసిన కంచెను, మా పొలం గెనాలను చల్లా చదురు చేసి ఆ పొలం మాది కాదంటూ మమ్మల్ని బెదిరిస్తూ మాపై అసత్య ప్రచారం చేస్తున్నారని, వాళ్ళని ఎదిరించే ధైర్యం లేక మా బాధను ప్రభుత్వం వారికి, మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంతి రెడ్డికి విన్నవించుకుంటున్నామని, ఇకనైనా దయచేసి మా ఎమ్మెల్యే స్పందించి గిరిజనులకు న్యాయం చేయాలని గిరిజన వాసులు వాపోతున్నారు.
724 సార్.
ఈఆర్ఓ ఒక లెటర్ ఇస్తా ఉన్నాడు. మా 8 గంటల లోపల అయిపోయింది అంత దోచుకొని ఇప్పుడు.
నిమిషం లైవ్ రెడీ అవుతుంది, స్టార్ట్ చేయాల్సి.
కలెక్టర్ గారు న్యాయం చేయాలి, ఎంఆర్రావు గారు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలి. మేము ఎస్టీలని. మాకు 50 సంవత్సరాల క్రితము మాకు ఒక గవర్నమెంట్ వారు మనిషికి వచ్చి అర ఎకరా లెక్కన మాకు భూమి పంపిణీ చేశారు. అప్పటి నుంచి మేము ఇక్కడ నీళ్లు వసతి లేక మిట్ట పైరుని వేసుకుంటూ జీవన సాగిస్తూ ఉన్నాము. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి మేము వచ్చి కొంచెం ఆ పక్కన కొద్దిగా గుంట ఉంటే ఆ గుంటలో నీళ్లు కొట్టుకొని కొద్ది కొద్దిగా పైరు పెట్టుకుంటా జీవిస్తూ ఉన్నాము. ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల నుంచి మేము కంచి చుట్టూరు కంచి వేసుకున్న కంచిని దోసేసి మా గిన్నెలన్నింటినీ జేసీబీలు తెచ్చి చెల్లా చెదురుగా చేసేసి రాయ ఈరాస్వామి అనే ఒక ఆయన, రాయి ఇనోదు, రాయి పెద్ద ఈరాస్వామి, రాయి చిన్న ఈరాస్వామి, రాగయ్య, ఇనోదు, ఆ ఇనోద్ అనే పిల్లోడు చెల్లల్లో అనేక విధాలుగా పెట్టి మాకు సాయం చేసే రాజకీయ నాయకులు ఎవరైనా మాకు అండదండగా ఉంటే వాళ్ళ రాజకీయాన్ని వాళ్ళని దుర్వినియోగం చేస్తామని చెప్పి వాళ్ళని కూడా బెదిరిస్తూ వాళ్ళని కూడా భయాందోళన చేసి మా గ్రామంలో ఉండే నాయకులను కూడా మాకు అండగా లేకుండా వాళ్ళని కూడా భయపెట్టి దూరంగా పెట్టి మాకు ఏ తెలియదు దోయక, వాళ్ళని ఎదిరించే శక్తి లేక మేము మీకు కోరుకుంటున్నాం, ప్రభుత్వానికి తెలుపుకుంటున్నాము.
ప్రభుత్వానికి తెలుపుకుంటున్నాం.
అందరూ మా యందు దయించి మీరు మా సహాయం చేద్దురని కోరుకుంటూ.
మాకు సహాయం చేయాలి. సంవత్సరాలైంది మాకు ఈ భూమి ఇచ్చి, మేము ఒకటాంచి వాట సాగు చేసుకుంటున్నాము.
ఎంఆర్ఓ గారే ఇచ్చారు.
ఇప్పుడు వచ్చి మా పొలాలన్నీ బండులతో దున్నేసి మీకు ఎక్కడ ఉంది ఏడుందని చెప్పినని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా పొలాలలో గుంటలు పెట్టి గావులు తీసి కంపలన్నీ జేజీపీలతో అంతా నెట్టేసి ఈ వాటాన్ని చేస్తున్నారు. ప్రశాంతమ్మ మాకు న్యాయం చేయాలి, ప్రశాంతమ్మ మాకు న్యాయం చేయాలి.
మాకు ఈడ భూములు ఇచ్చారు. మా భూముల్లో మమ్మల్ని చేసుకోనీయకుండా గ్రావులు ఎత్తేసి మాది భూమి మీరు వచ్చేదానికి లేదని ఇళ్ళకి వచ్చి బెదిరిస్తున్నారు. సెల్లల్లో చెడి బడి అన్నీ పెట్టి మా మీద దుర్మార్గాలుగా పెట్టి సెల్లల్లో పెట్టేసి మమ్మల్ని గందరగోళంగా చేసి మమ్మల్ని అవమానిస్తున్నారు. మాకు ప్రశాంతమ్మ రెడ్డి న్యాయం చేయాలా, కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.